Hello అండి, welcome to Parthu Kitchen. Dasara నవరాత్రుల్లో ఏడవ రోజు అమ్మవారికి నైవేద్యంగా క్షీరాన్నాన్ని సమర్పిస్తుంటాము. తక్కువ ఇంగ్రీడియంట్స్తో అలాగే సులువుగా ప్రిపేర్ చేసుకునే ఈ క్షీరాన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఇందులో ఒక చిన్న గ్లాస్ రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ని శుభ్రంగా కడిగి ఇప్పుడు ఇందులో కాస్త వాటర్ యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ క్షీరాన్నం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టి ఇందులో హాఫ్ లీటర్ ఆవు పాలు వేసుకోవాలి. అలాగే ఈ ప్యాక్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని పాలను పొంగు వచ్చే వరకు కాచుకోవాలి. నేను ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ యూజ్ చేస్తున్నాను. ఇలాంటి recipes ప్రిపేర్ చేసుకునేప్పుడు ఫుల్ క్రీమ్ మిల్క్ యూజ్ చేసుకుంటే ప్రిపేర్ చేసుకునే రెసిపీ మరింత రుచిగా ఉంటుంది. చూడండి, పాలు ఇలా పొంగు వచ్చి మరుగుతున్నప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ నుంచి వాటర్ అంతా తీసేసి ఇప్పుడు ఈ రైస్ని మరుగుతున్న పాలలో అస్సలు వాటర్ లేకుండా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని రైస్ని పాలల్లో బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లో రైస్ని ఉడికించుకోవాలి. చూడండి, రైస్ ఇలా ఉడుకుతూ పాలు క్వాంటిటీ కాస్త తగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని ఇలాచి తీసుకుని ఇలా బాగా దంచుకుని ఇలా దంచిన ఇలాచీని ఈ అన్నంలో యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుని మరి కాసేపు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, పాలలో అన్నం ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఇందులో రైస్ మెజర్ చేసుకున్న చిన్న గ్లాస్తోనే 2 గ్లాసుల షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకునే ముందు స్టవ్ తప్పకుండా ఆఫ్ చేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత కూడా స్టవ్ ఆన్ చేసి పెడితే ఒక్కొక్కసారి పాలు విరిగిపోతాయి. అందుకే ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న షుగర్ అన్నం వేడికి బాగా కరిగి చూడండి, ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీకి వస్తుంది. ఇలా రెడీ చేసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. వేరొక గిన్నెలో కాస్త నెయ్యి వేడి చేసుకుని ఇందులో కొద్దిగా జీడిపప్పుని ఇలా నెయ్యిలో దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన జీడిపప్పుని ముందుగా పాలల్లో ఉడికించుకున్న అన్నంలో వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే క్షీరాన్నం రెడీ అయినట్లే. ఇలా రెడీ చేసుకున్న క్షీరాన్నాన్ని కాస్త చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. నెక్స్ట్ వీడియోలో 8వ రోజు అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని పోస్ట్ చేస్తాను. మీ అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. Thank you for watching.